అన్నా లైట్స్ ఆన్ చేయన్నా.
అజభయంకరుడు.
మిస్టర్ రణధీర్.
నో పిల్ల, రణధీర్ పిల్ల. దేవుడు దేవుడు అమృతం తాగుతాడు. ఈ రణధీర్ పిల్ల నెత్తురు నెత్తురు తాగుతాడురా.
ఏ రణధీర్, ఈ దేశ రక్షణ కోసం ఎంతో మంది సరిహద్దుల సైనికులు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎముకల కొరికే చలిలో ఉంటూ ఈ దేశాన్ని రక్షిస్తూ అక్కడే ఉండి కాపలా కాస్తుంటే, ఇక్కడ నీలాంటి దేశద్రోహులు ఈ దేశ వినాశనం కోసం పరాయి దేశంతో కాంట్రాక్ట్ పెట్టుకుని వాళ్ళు ఇచ్చే డబ్బు కోసం ఎంతో నీచాతి నీచమైన పనులు చేయడానికి దిగజారుతున్నావు. నీకు టైం దగ్గర పడిందిరా రణధీర్ పిల్ల.
ఎవడివిరా నువ్వు? సింహపు గుహలోనికి ప్రవేశించి కాకిలా కాకిలా కారు కూతలు కూస్తున్నావు. కాటికి పోవాలని సరదాగా ఉందా? ఈ రణధీర్ పిల్ల, ఈ రణధీర్ పిల్ల పగ పగమండే అగ్నిగోళం లాంటి వాడు. అడ్డు వచ్చిన ఎవడినైనా సరే అడ్డంగా తెగ నరికి అడ్డు అడ్డు లేకుండా చేసుకోవడంలో ఈ రణధీర్ పిల్ల, ఈ రణధీర్ పిల్ల దిట్ట.
ఏ రణధీర్, ఈ విక్రమ్ నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నేను రణరంగంలోకి దిగితే నీలాంటి రౌడీలైనా కేడీలైనా గుండెలైనా వాళ్ళ గుండెలో దడలు పుడతాయిరా.
నీ ఉడత ఊపు విన్యాసాలు విని భయపడడానికి నేను బడి పిల్లవాణ్ణి కాదురా. ఈ రౌడీయిజాన్ని, ఈ రాక్షస రౌడీయిజాన్ని ఓనమాలుగా నేర్చుకుని నిక్కర్లు కట్టుకునే టైంలో బాంబులతో, బడికి వెళ్ళే టైంలో పరిసెలతో, కాలేజీకి వెళ్ళే టైంలో కత్తులతో కరాటే చేసిన వాణ్ణి.
రే ఇన్స్పెక్టర్, తెలుసురా, బాగా తెలుసు. నువ్వు వస్తావని తెలుసు, ఈ రణధీర్ బిల్లా చేతుల్లో చస్తావని తెలుసు. మర్యాదగా నాతో చేతులు కలుపు. నిన్ను ఎస్పీ, వాడెమ్మ ఒకడు డిఎస్పీని చేస్తా. కాదు కూడదు, నేను మొండిగటాన్ని నేను విర్రవీగితే నా కత్తికి బలవుతావు, నా బాంబుకి ఆహుతైపోతావు. చెప్పిన మాట విని 10 కాలాలు పిల్ల పాపలతో చల్లగా ఉండురా.
రణధీర్, చావంటే భయపడ్డానికి అల్ల తప్పక గల్లీలో తిరిగే గుండా నా కొడుకు నరుకున్నావురా. విక్రమ్, పోలీస్ విక్రమ్. అయినా అయినా ఈ విక్రమ్ పరాక్రమం ఏంటో తెలియకు నువ్వు అలా మాట్లాడుతున్నావు. నీతి న్యాయం నా ధర్మం, నా ఊపిరి. రేయ్, ఇక నేను చేసే నా డ్యూటీ నా ప్రాణం రా.
చూడు ఇన్స్పెక్టర్, నువ్వు సింహం, నువ్వు సింహం అని చెప్పగానే చేతులు ముడుచుకుని కూర్చోవడానికి నేను వీధిలో 50-100 వసూలు చేసే ఆకురౌడీని కాదురా. ఈ సకల చరాచర సృష్టిని నా కంటి చూపుతో శాసించగల అరవీరా అతి భయంకరుడు ఈ రణధీర్ బిల్లా. ఇన్స్పెక్టర్, నీలాగే ఎందరో మరెందరో నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చి నా గుహలో అస్థిపంజరంలాగా మిగిలారు. దిక్కులేని చావు చచ్చారు. అదే గతి, అదే గతి నీకు పట్టకుండా ఉండాలంటే నాకు సలాం చేసి వెళ్ళిపో, బ్రతికిపోతావు. లేదంటే ఈ రణధీర్ బిల్లా చేతిలో చచ్చిపోతావురా.
రేయ్ రణధీర్, నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించే నాలుగు సింహమేరా పోలీస్, పోలీస్ ఇన్స్పెక్టర్ విక్రమ్. అయినా ఈ దేశంలో నివసించే ఏ మనిషి అయినా ఏమైనా చేయగలడేమో, పట్టుదల ఉంటే కానీ ఏ పని అంటూ ఉండదు. కానీ దీక్షతో ముందుకు నడుస్తున్న ఏ రౌడీనా కొడుకు ఈ విక్రమ్ రాపలేడు, ఏ స్మగ్లర్ నన్ను అడ్డుకోలేడు. అలాంటిది నా ముందే రౌడీ గురించి మాట్లాడుతున్నావు. ఏరే రౌడీజం అనేది పేట రౌడీవా, ఈ పేర్లు రౌడీవా? చూసుకుందామా? నీ దమ్మేంటు నా దమ్మేంటు. రే రౌడీజం నీకు సగమే తెలుసురా, చంపడం చావడం నీకు తెలీదు. అదే పని నేను చేస్తే నువ్వు పుట్టగతులు లేకుండా పోతావు.
ఒరే ఇన్స్పెక్టర్, ఈ రణధీర్ బిల్లా రౌడీజాన్ని చూడగలవా? చూసి తట్టుకోగలవా? తట్టుకుని సుఖంగా బ్రతకగలవా? రే విక్రమ్, నీలాంటి ఈ రణధీర్ కనుసైగ చేస్తే ఈ సిటీలో అల్లర్లు, మారణ హోమాలు మొదలవుతాయి. ఆఫ్టర్ ఆల్ పోలీసోడివి, నువ్వు నన్నేం చేయగలవురా?
రత్నగర్భగా పేరు పొందిన నా దేశం సస్యశ్యామలంగా పేరు తెచ్చుకుంది. నందనవనం లాంటి ఈ నేల మీద పుట్టి నా నేల తల్లినే మరుభూమిగా మార్చాలని చూస్తున్నా నీలాంటి దేశద్రోహుల్ని ఊరికే వదిలిపెట్టరా ఈ విక్రమ్. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావులు పుట్టిన ఈ గడ్డపై నీలాంటి దేశద్రోహులు నడిచే అర్హత లేదురా. అయినా ఈ పోలీసు పవర్ అంటే నీకు చూపించక ముందే మర్యాదగా లొంగిపో, సజీవంగా ఉంటావు. లేదంటే నిన్ను అరెస్ట్ చేసి సంకెళ్ళతో బంధించి నా పోలీస్ జీపుకి నిన్ను కట్టి కుక్కలా ఈడ్చుకుని తీసుకువెళ్తా. ఆ రోజు కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండరా రణధీర్.
16 ఇప్పటికీ 16 ఏళ్ళయిందిరా నేను తీహార్ జైలు నుంచి తప్పించుకుని. నాతో పాటు తప్పించుకున్న 99 మంది దొరికారు. కానీ నేనొక్కడినే ఈ గవర్నమెంట్ వాళ్ళకి కొరకరాని కొయ్యలా తయారయ్యాను. నన్ను పట్టుకోవడానికి 4 రాష్ట్రాల పోలీసులు రాత్రనక పగలనక పెళ్ళం బిడ్డల్ని సైతం వదిలేసి ఆర్మీలో జవానులాగా ప్రహారా కాస్తున్నారా. కానీ వాళ్ళు ఇప్పటికీ నన్ను కాదు కదా, నా నీడను కూడా పట్టుకోలేకపోయారు. దొరకను. నన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తే రైల్వే స్టేషన్లు, పోలీస్ స్టేషన్లు, బస్ స్టేషన్లు ఏమీ మిగలవు. వాటి స్థానంలో బూడిదా బూడిదా బూడిదే మిగులుతుందిరా.
రే రణధీర్, అనవసరంగా నన్ను రెచ్చగొడుతున్నావు. నేను నా రివాల్వర్కి పని కల్పించక ముందే మర్యాదగా నడు, లేదంటే నా కన్నులోని బుల్లెట్లు నీ గుండెల తెగ ముందే సరెండర్ అయిపో, జీవంగా ఉంటావు. కాదు కూడదు తప్పించుకోవాలని ప్రయత్నిస్తే నిన్ను శవంగా మార్చి నీ శవాన్ని కాకులకి గద్దలకి ఆహారంగా వేస్తాడు ఈ విక్రమ్.
రే విక్రమ్, ఈ రణధీర్ పిల్ల రౌడీయిజం గురించి పూర్తిగా తెలియక మాట్లాడుతున్నావు. మర్డర్లు చేయడం నా హాబీ, మానభంగాలు చేయడం నా డ్యూటీ, టెర్రరిజం నాకు టైం పాస్. మర్డర్లు చేస్తాం, మానభంగాలు చేస్తాం, మారణ హోమాలు సృష్టిస్తాం. ఇంతవరకు మమ్మల్ని అరెస్ట్ చేసే పోలీస్ స్టేషన్లు, మమ్మల్ని బంధించే జైలు గోడలు ఇంకా పుట్టలేదురా.
అవునా సార్? నిజమా? రణధీర్, నీ కొమ్ములు తిరిగే సైతం కమ్ము తినిపించిన చరిత్ర నాది. సత్యాన్ని సమాధి చేసి మానవత్వాన్ని మంచి చేస్తున్నా నీలాంటి స్మగ్లర్స్ అన్యాయాన్ని ఆయుధంగా వాడుకుని నేనేంటో చూపిస్తా. ఆ ప్రాణభయంతో మీరు వేసే కేకలు తల్లి కడుపులో ఎందుకు పుట్టాను అనిపించేలా చేయకపోతే నా పేరు విక్రమే కాదు.
రే విక్రమ్, రే ఇన్స్పెక్టర్,
నీలాగే
రే ఇన్స్పెక్టర్, నేను నీలాగే ఒకప్పుడు నీతి న్యాయం ధర్మం అని తిరిగేవాడిని. కానీ ఈ దేశంలో అవినీతి అన్యాయం విలయతాండవం చేస్తున్నాయి. అందుకే అన్యాయాన్ని ఆశ్రయించాను.
వాటర్ కొద్దిగా సర్వీస్ చేయండి.
నీ ప్రజలను ప్రభుత్వాన్ని భయపెట్టి బ్రతుకుతున్నా.
నోరు మీరా స్కౌండ్రల్, ఇలాంటి ఆక్రౌడ్లు ఏమైనా చెబుతారు. నమ్మేంత పిచ్చివ నా కొడుకులా కనపడుతున్నాను రా. అయినా సరే ఈ దేశంలో నివసించే ప్రతి మనిషి ఏమైనా చేయగలడు. ఎంతటి నేరాలు ఘోరాలు చేసే నేరస్తుడికైనా మానవత్వం అనేది కొంచెమైనా ఉంటుంది. అది నీకుందనుకునే ప్రస్తుతం నిన్ను వదిలేసి వెళ్తున్నా. వస్తా, త్వరలో వస్తా. నీ తప్పు నువ్వు తెలుసుకుని మంచిగా ఉన్నావా సరే, లేదంటే నిన్ను అరెస్ట్ చేసి ఉరికంబం ఎక్కిస్తారా, గుర్తుంచుకో. వస్తా వస్తా.
ఏ బొమ్మాలి.